భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహాసభలు ఈ నెల 20, 21 తేదీల్లో ఇల్లందు పట్టణంలో జరిగినాయి. ఆ మహాసభల్లో మన ప్రాంత నివాసిగా ఉండి ఈ ప్రాంత ఉద్యమం నుంచి చెందినటువంటి కామ్రేడ్ మచ్చ వెంకటేశ్వర గారు భద్రాద్రి కొత్తగూడెం మార్క్సిస్టు ఉద్యమ రథసారథిగా జిల్లా కార్యదర్శిగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వారికి మా తరపున, మీ అందరి తరపున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ ప్రాంత సమస్యలపైన మీ అందరితో చర్చించడం కోసం, మాట్లాడటం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో మచ్చ వెంకటేశ్వర గారు పాల్గొంటూ ఉన్నారు. అలాగే జిల్లా కార్యదర్శి వర్గ సభ్యునిగా ఉన్నటువంటి కామ్రేడ్ ఎంబి నర్సారెడ్డి గారు, అలాగే నూతనంగా జిల్లా కమిటీలోకి తీసుకోబడినటువంటి నూతన కమిటీ సభ్యుడిగా ఎన్నికైనటువంటి బండారు శరత్బాబు గారు, అట్లాగే మరో జిల్లా కమిటీ సభ్యులు కామ్రేడ్ గంగ గారు, పార్టీ పట్టణ కార్యదర్శి వర్గ సభ్యులు రామారావు గారు, డి సీతాలక్ష్మి గారు ఈ విలేకరుల సమావేశంలో పాల్గొంటూ ఉన్నారు. మీ అందరినీ ఉద్దేశించి మచ్చ వెంకటేశ్వర గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కార్యదర్శిగా ఇటీవల జరిగినటువంటి జిల్లా మహాసభల్లో ఎంపిక అవటం జరిగింది. ఈ ఎంపిక భద్రాచలం నియోజకవర్గ ఉద్యమం అమరవీరుల త్యాగాలతో పునీతమైనటువంటి ఈ ఎర్రగడ్డకి ఒక ప్రతినిధిగా ఈ అవకాశం నాకు లభించింది అని నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అందుకు ఈ నియోజకవర్గ ఉద్యమ ప్రతినిధిగా జిల్లాలో ఒక ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి బాధ్యతని జిల్లా మహాసభ నా ముందు ఉంచడం జరిగింది. ఆ రకంగా కార్యదర్శిగా మొదటిసారి మన భద్రాచలం పట్టణంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా ఈరోజు మనందరికీ తెలుసు, మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మరణించడం జరిగింది. వారికి నా తరపున ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నాను. ఇక 21, 22 తేదీ, 20, 21 తేదీల్లో జరిగినటువంటి సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహాసభల్లో మా సంస్థాగత నిర్మాణమైనటువంటి ఎన్నికల ప్రక్రియ, కార్యదర్శి, కార్యదర్శి వర్గం, కమిటీ ఇవన్నీ కూడా సాధారణంగా జరుగుతాయి. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి మా సంస్థాగత నిర్మాణ ప్రక్రియ జరుగుతుంది. గ్రామ మహాసభల దగ్గర నుండి పట్టణ మండల మహాసభలు, జిల్లా మహాసభలు పూర్తి చేసుకున్నాము. జనవరి 25, 26, 27, 28 తారీఖుల వరకు సంగారెడ్డిలో సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలు, తెలంగాణ రాష్ట్ర మహాసభలు జరగబోతా ఉన్నాయి. అట్లాగనే ఏప్రిల్లో 2025 ఏప్రిల్లో అఖిల భారత మహాసభలు తమిళనాడు రాష్ట్రం మదురై పట్టణంలో జరగబోతూ ఉన్నాయి. ఈ మహాసభలలో అనేక రాజకీయ విధానాలు, రానున్న 3 సంవత్సరాల కాలంలో ఎన్నికల ఎత్తుగడల పందాలు, విధానపరమైన నిర్ణయాలపైన చర్చించి నిర్ణయాలు తీసుకున్న తర్వాత ఆ నిర్ణయాలకు లోబడి మా ప్రజా పోరాటాలు, ఉద్యమాలు ఉధృతంగా కొనసాగించడానికి ఈ మహాసభల ప్రక్రియ ఉపయోగపడుతుంది. ఇక మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మహాసభల్లో ప్రధానంగా ఈ జిల్లా సమగ్ర అభివృద్ధి గురించి ప్రధానమైనటువంటి చర్చ చేయడం జరిగింది. ఇందులో 15 తీర్మానాలను మహాసభ ఆమోదించింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సమగ్ర అభివృద్ధి అనే ఎజెండా చుట్టే ప్రధానంగా మహాసభలో కీలకమైన చర్చలు సాగాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ జిల్లాకు ఎక్కువ వనరులు, అవకాశాలు ఉన్నప్పటికీ తగిన ప్రాధాన్యత ఇవ్వటంలో చాలా లోపాలు జరిగాయి. ఆ లోపాలను పునస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి మార్పుల్లో భాగంగానే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న 5 నియోజకవర్గాల్లో కూడా అటువంటి మార్పు జరిగింది. ఆ మార్పు ఆధారంగా ప్రభుత్వం కూడా మారింది. బీఆర్ఎస్ పోయింది, కాంగ్రెస్ వచ్చింది. అయితే ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ ప్రజల యొక్క బతుకులు మారటం లేదు అనేది మహాసభలో సీరియస్గా చర్చించడం అనేది జరిగింది. ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయడంలో కూడా ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. అరకొర సమస్యలు పరిష్కారం కాలేదా అని అంటే కొన్ని సమస్యలు పరిష్కారం అయిన మాట నిజం. అది ఏ ప్రభుత్వం ఉన్నా సరే కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. కారణం ఏంటంటే ప్రజలు సమాయత్తంగా ఉండటం, ప్రజా ఉద్యమాలు, ప్రజా పోరాటాలు, ప్రజలు చేస్తున్నటువంటి ఒత్తిడి ఫలితంగా ప్రభుత్వాలు ఎన్నో కొన్ని సమస్యలు పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి కాంగ్రెస్ ప్రభుత్వం రావటం, ఉమ్మడి జిల్లా ప్రతినిధులుగా ముగ్గురు మంత్రులు ఉమ్మడి జిల్లా ప్రతినిధులుగా ఉండటం అనేది మనకు మంచి పరిణామం. కానీ ముగ్గురు మంత్రులు వచ్చిన తర్వాత గత ప్రభుత్వం యొక్క తప్పిదాలను వదిలివేయటమేనా, ఈ ప్రభుత్వం తరపున కీలక పాత్రలు పోషిస్తున్నటువంటి మంత్రులు ఈ జిల్లా పట్ల ఎలా ఉన్నారు అనేది కూడా మహాసభలో చర్చించడం అనేది జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పాలసీలు, లేదంటే ఆర్థిక సమస్యలు, రాజకీయ సమస్యలు, వాటి గురించి జిల్లా స్థాయిలో తక్కువగా మాట్లాడటం, జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలపైన ఎక్కువ మాట్లాడటం అనేది నేను ఈ కాన్ఫరెన్స్లో చేస్తాను. ఒకటి, ముగ్గురు మంత్రులు ఉండటం సంతోషమే అయినప్పటికీ ముగ్గురు మంత్రులు కలిసి కూడా ఈ జిల్లాలకి న్యాయం చేయడం లేదు. ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పట్ల సవతి తల్లి ప్రేమ ఉంది, వివక్ష చూపిస్తున్నారు, వనరులను సాధించే దాంట్లో పార్షియాలిటీ ప్రదర్శిస్తున్నారు. ఇది సిపిఎం జిల్లా కమిటీగా మేము చేస్తున్నటువంటి ఆరోపణ. అయితే ఎప్పుడైనా సిపిఎం నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయదు. సమగ్రాభివృద్ధి అని చెప్పేసి అన్నప్పుడు ఈ యొక్క జిల్లా భౌగోళిక స్వరూపాన్ని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇది ఏజెన్సీ జిల్లా, 22 మండలాల్లో కూడా పూర్తి స్థాయిలో ఏజెన్సీ ప్రాంతంగా ఉన్నది. ఖమ్మం జిల్లాతో పోల్చుకున్నప్పుడు మన జిల్లా పారిశ్రామిక ప్రాంతంగా కూడా ఉన్నది. గ్రామీణ పేదలు, వ్యవసాయ కూలీలు, పేద రైతులు గణనీయంగా ఉన్నటువంటి ప్రాంతం. మరి ఈ ప్రాంతం పట్ల ప్రభుత్వం కానీ ఆ ప్రభుత్వం తరపున ప్రతినిధులుగా ఉన్నటువంటి మంత్రులు ఇచ్చిన హామీలేంటి, అమలు జరపడం కోసం వాళ్ళు చేస్తున్న ప్రయత్నం ఏమిటి, దీన్ని మేము ప్రశ్నించేది. అలా చూసినప్పుడు మనకి ప్రధానంగా సీతారామ ప్రాజెక్టుకు సంబంధించి ముందు ఉన్నటువంటి డిజైన్ను మార్చేసి, ముందున్నదేంటి, సీతారామ ప్రాజెక్టు కుమ్మరిగూడెంలో ప్రారంభమై రోళ్లపాడు మీదుగా పాలేరుకి వెళ్ళేటటువంటి డిజైన్ ఉండే. రాజీవ్ సాగరు, ఇందిరాసాగర్ల పేర్లతోనే మార్పులు చేశారు. సీతమ్మ ప్రాజెక్టుగా పేరు నామకరణం చేశారు. పేర్లు ఏమున్నాయి అనేది ఇక్కడ సమస్య కాదు, కానీ నీళ్ల సంగతి ఏమిటి? అసలు ముగ్గురు మంత్రులు కలిసి ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ఈ ప్రజలని మరింత భ్రమంలోకి నెట్టివేయటం కోసం ఒక సీరియస్ ప్రయత్నం చేశారు. ఇది నిజమో కాదో ఆ మంత్రులే చెప్పాలి, ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాలి. కుమ్మరిగూడెంలో సీతారామ ప్రాజెక్టు పూర్తయిందా? పూర్తి కాకుండానే కెనాల్కి నీళ్లు విడుదల చేసినట్టుగా యాక్షన్ చేశారు. ఆగస్టు 15వ తేదీన ముఖ్యమంత్రిని తీసుకొచ్చి ప్రారంభం చేశారు. కానీ ఈ జిల్లాలో ఉన్నటువంటి చెరువులు నింపారా? ఈ జిల్లాలో ఉన్నటువంటి వనరులని ఇక్కడ సద్వినియోగం చేసిన తర్వాత అవి తీసుకెళ్తున్నారు.
ఎక్కడా కూడా అటువంటి పని చేయలేదు. అశ్వాపురంలో ఉన్నటువంటి చెరువును కూడా నింపడానికి ప్రభుత్వం పూనుకోలేదు. కెనాల్ లేదు. ఆదరాబాదరాగా జూలూరుపాడు నుండి ఏన్కూరు మీదుగా ఎన్ఎస్పి కెనాల్కి కలపడం కోసం యుద్ధ ప్రాతిపదిక మీద దాన్ని తీశారు. అంటే లేని నీళ్ళని ఉన్నట్టుగా సృష్టించి ఆ నీళ్లు నిండినట్టు, ప్రాజెక్టు పూర్తయినట్టు, ఆ నీళ్లు వాళ్ళు విడుదల చేసినట్టు. మరి ఇది మోసమా కాదా? ఇది ప్రభుత్వం సమాధానం చెప్పాలి, మంత్రులు సమాధానం చెప్పాలి. ఇక పారిశ్రామిక అభివృద్ధి ప్రధానంగా జరగవలసిన అవసరం ఉన్నది. Singareni, BTPS, KTPS, NMDC, heavy water plant, ఇక్కడ ఉన్నటువంటి పారిశ్రామిక అవకాశాలు మరే జిల్లాకు కూడా లేవు. ఈ జిల్లాలో అంతరించిపోతున్నటువంటి సంపద కూడా ఉంది. పరిశ్రమలు ఇప్పుడు ఏదైతే ఫోర్స్లో ఉన్నాయో అవన్నీ ఇప్పుడు ఎన్ఎండిసి ఉంది, కేటీపీఎస్ ఉంది, రోజు రోజుకి అవి తగ్గిపోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు బీటీపీఎస్ ఉంది, బీటీపీఎస్ నుండి ఉత్పత్తి జరుగుతుంది, కానీ ఉపాధి అవకాశాలు మన యువతకు లేవు, స్థానికులకు లేవు, బయట వాళ్ళకి ఇచ్చేటువంటి పని చేస్తున్నారు. గత ప్రభుత్వం బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ ప్రారంభం చేస్తే లక్షల మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, ఉద్యోగాలు దొరుకుతాయి అని చెప్పేసి ఈ ప్రభుత్వమే గతంలో మాట్లాడింది. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ నాయకులు అప్పుడు మాట్లాడారు. మరి ఇప్పుడు వాళ్ళ ఆయామంలో వాళ్ళు ఏం చేస్తున్నారు? పారిశ్రామిక అభివృద్ధి కోసం ఉన్నటువంటి పరిశ్రమలను స్ట్రెంథెన్ చేయడం, ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం, కరిగిపోతున్నటువంటి ఆ సంపదని నిలుపుదల చేయడం కోసం, అట్లాగనే బయ్యారం లాంటి ఉక్కు ఫ్యాక్టరీ తీసుకొస్తే ఈ జిల్లాకి ఉపాధి అవకాశాలు మెండుగా బలపడే అవకాశం ఉంది, కొంత దారిద్ర్యం పేదరికం తగ్గడానికి అవకాశం ఉంది. మరి దాని పట్ల ఈ ప్రభుత్వానికి, మంత్రులకి ఉన్న చిత్తశుద్ధి ఏమిటి? మేము కూడా ఆలోచించాం, ఏ ప్రభుత్వానికి కొంత సమయం కావాలి. సంవత్సర కాలం గడిచిపోయింది, సంవత్సర కాలంలో గడిచింది కొన్ని విషయాలు మనం అర్థం చేసుకోవచ్చు. అంటే ప్రయాణం ప్రారంభం అయిందంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఉక్కు ఫ్యాక్టరీ గురించి చర్చే లేదు, లేని ప్రాజెక్టునేమో విడుదల చేసినట్టుగా, నీళ్లు విడుదల చేసినట్టుగా మాట్లాడారు, వాటి గురించి ఏమీ లేదు. అపారమైనటువంటి నీటి వనరులు మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి మన తలాపునే ఏరులై పారుతున్నటువంటి గోదావరి ఉంది. ఆ గోదావరి జలాలను వినియోగించేటటువంటి ఈ జిల్లాకు లేనటువంటి అవకాశాన్ని ఈ జిల్లా నుండి ఇంకొక జిల్లాకి, పక్క జిల్లాకి తీసుకెళ్ళి, అది మన ఉమ్మడి జిల్లానే. అందుకోసం చిత్తశుద్ధి ఉండాలి, సర్వేలతో సాగవేత కాదు. ఇంటి స్థలాలు ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వటంతో పాటు, పేదలకు ఇవ్వటంతో పాటు ఇంటి స్థలాలు లేనటువంటి వాళ్ళ పట్ల కూడా ప్రభుత్వం ఒక పాలసీని ప్రకటించాలి. తక్షణమే వారికి నిర్మాణ వ్యయం విడుదల చేయాలి అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
6 గ్యారెంటీల విషయంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు జరుపుతామని అంటే దాన్ని కూడా మనం ఎంకరేజ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. ఒక బస్సు సౌకర్యం అది ఇచ్చింది సంతోషమే, కానీ బస్సులు తగ్గించారు. సరే, అది రాష్ట్ర పాలసీగా ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు రేపు మా రాష్ట్ర మహాసభలో వాటిపైన కూడా నిర్ణయాలు జరగబోతున్నాయి. కాబట్టి ఈ జిల్లాకు సంబంధించి సమగ్ర అభివృద్ధి కోసం ఒకటి సాగునీటి వనరులు, రెండోది పారిశ్రామిక అభివృద్ధికి కావాల్సినటువంటి వనరులు, అవకాశాలు, వీటితో పాటు మన ఏజెన్సీ ప్రాంతం కాబట్టి ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులు, గిరిజనేతర పేదలు, రైతు కూలీలు, అట్లాగనే పేద రైతులు, వీరందరి సంక్షేమం కోసం ముఖ్యంగా నిరుద్యోగ యువత ఇవాళ ఉపాధి అవకాశాలు లేక ఇతర ప్రాంతాలకు వలసలు పోతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికతోనే దశల వారీ ఆందోళనకి పూనుకోవాలి అని చెప్పేసి సిపిఎం మూడవ జిల్లా మహాసభలు శ్రీలంకలో జరిగాయి. అందులో ఈ కీలకమైన తీర్మానాలు చేయటం అనేది జరిగింది. ఇది మన నియోజకవర్గంలో, సరే ఈ నియోజకవర్గం నుండి జిల్లా ప్రతినిధిగా నేను ఎంపిక కావడం జరిగింది కాబట్టి మీ అందరితో ఈ విషయాలు పంచుకోవాలని, మీరు కూడా ఇక్కడ నేను నియోజకవర్గ కన్వీనర్గా ఉన్నప్పుడు అనేక రూపాలలో సహకరించి ముందుకు తీసుకుపోవడానికి, సిపిఎం ఉద్యమాన్ని ఎంకరేజ్ చేయడానికి మీరంతా పూనుకున్నారు. మీకు ధన్యవాదాలు తెలియజేసినట్టుగా ఉంటుంది, మీతో ఈ భావాలు పంచుకున్నట్టుగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పాల్గొని ఉన్నందుకు, ఈ మాటలు విన్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.